Janasena నుంచి ఎంపీ స్థానానికి సంబంధించి ఒక్క చోట నాగబాబు గారు బరిలోకి దిగబోతున్నారా? ఈ ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. అయితే ఎక్కడి నుంచి బరిలోకి దిగుతారు, బరిలోకి దిగితే ఆ గెలుపు గుర్రంగా నాగబాబుని ఎంతవరకు చూడొచ్చు అనే చర్చ అయితే నడుస్తుంది. అయితే ప్రస్తుతం అనకాపల్లి సీటుకి సంబంధించి చర్చ నడుస్తుంది. కానీ దీని మీద చాలామంది ఆశలు పెట్టుకున్నారు. మాజీ ఎంపీ కొణతాల రామకృష్ణ కూడా ఆ సీటు కావాలని కోరుకుంటున్నారు. అలాగే మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు కూడా తన కుమారుడి కోసం ఆ సీటు కావాలని కోరుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే వాళ్ళిద్దరూ పొత్తులో భాగంగా ఉన్నారు కాబట్టి. ఇటువంటి నేపథ్యంలో ఈ బలమైన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ ఆశలకు గండి పడేలాగా ఇప్పుడు నాగబాబు గనక బరిలోకి దిగితే వీళ్ళందరూ సపోర్ట్ చేసి ఆయన గెలిపిస్తారా లేదా అనేది ఒక అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే నాగబాబు గారు కూడా ఇప్పుడు అనకాపల్లి నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాలనుకుంటున్నారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ Janasena నేతల మధ్య సఖ్యత లేదు అనేది కూడా గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం. ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పెందుర్తిలో చూస్తే కనుక Janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న శివశంకర్కి, మాజీ ఎమ్మెల్యే పంచకచర్ల రమేష్కి కూడా మొన్న జాయిన్ అయ్యారు. ఆయన ఇద్దరికి పడటం లేదు అనేది. అలాగే యలమంచిల్లో Janasena టికెట్ ఇస్తే టీడీపీలో తమ్ముళ్ళు గురుగా ఉంటారు అనేది కూడా అక్కడ ఓపెన్గా అర్థమవుతున్న పరిస్థితులు. సో ఇటువంటి నేపథ్యంలో అంటే మాడుగులో చూసుకుంటే అక్కడ వైసీపీ ఆధిక్యంలో ఉంది, ఇక్కడ టీడీపీ రెండు వర్గాలుగా ఉన్నాయి. అంటే ఇటువంటి నేపథ్యంలో ఒకవేళ అనకాపల్లి సీటు నుంచి నాగబాబు గారిని బరిలోకి దింపితే పరిస్థితి ఎలా ఉంటుంది, ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, వాళ్ళందరూ సహకరిస్తారా లేదా అనే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఎంపీ సీటు వైపే మొగ్గు చూపుతున్నారు నాగబాబు గారు. పోటీ చేయడం అయితే ఖాయం, కాకపోతే అనకాపల్లి ఎంపీ సీట్లో ఆయన వస్తారా లేదంటే వేరే చోట అక్కడ ఉన్న పరిస్థితులన్నీ ఆల్రెడీ అవగాహన చేసుకుంటున్నారంటే, అంచనా వేసుకుంటున్నారంటే గెలుస్తావా లేదని. ఎవరు సహకరించలేని తేలితే కనుక వేరే స్థానం అడిగే ఆలోచన కూడా చేస్తున్నారంటే నాగబాబు గారు.